అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. తెల్లవారుజామున మెలకువ వచ్చేసింది నాకు. నా నడుముని అల్లుకొని మత్తుగా పడుకున్న శ్రీవారు ఆయన బలవంతమైన చేతుల్ని కొంచెం కష్టంగానే విడిపించుకొని నా బారుజడని ముడివేసుకొని చీరను సరిదిద్దుకొని నా గదికి ఆనుకొని ఉన్న బాల్కనీలోకి వెళ్ళాను. రాత్రి వెన్నెలతో కలగలిపి మంచు పూలు కురిసినట్లుగా ఉంది వాతావరణం. అలా చూస్తూ ఉండిపోయాను. ఆ మంచునీరు బిందువులుగా మారుతుంటే వాటితో ఆడుతున్నాను. ఎంత చెప్పినా వినకుండా పిల్లగాలికి రెపరెపలాడుతుంది నా చీర చెంగు. చేతులు రుద్దుకుంటూ ముడుచుకుంటూ ఆ వెన్నెల్ని ఆస్వాదిస్తున్నాను. అంతలోనే ఎప్పుడొచ్చారో మరి శ్రీవారి వెచ్చని శ్వాస మత్తుగా చలి కాచుకున్నట్లుగా ఉంది. చెంగుచాటు నడుమును గిలిగింతలు పెడుతున్న ఆయన చిలిపితనానికి నా మది ఎప్పుడో ఆయనకు వశమైపోయింది. నా హృదయానికి దగ్గరగా వెనక్కి వాలి ఆయనకు మరింత అనుకూలంగా మారాను. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అంటూ నెమ్మదిగా అడిగారు శ్రీవారు. మౌనమే నా సమాధానమైంది. పోనీ నేను చెప్పనా అంటూ, మన పెళ్లి గురించే కదా అన్నాయనకు అని అంటూ మా పెళ్లిని గుర్తు చేసుకున్నాను. పెళ్ళి చెప్పటానికి రెండక్షరాలే అయినా ఆ పదంలో తెలియని వైబ్రేషన్స్ ఉన్నాయి. ఆ రోజు నన్ను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. కొత్త కాటన్ చీరేమో మొత్తం చుట్టుకున్నట్లుగా అనిపించింది. పీటల మీద కూర్చోపెట్టి పసుపు పూసి సున్నిపిండితో నలుగు పెట్టి కుంకుడుకాయలతో తలంటు పోసి సాంబ్రాణి వేసి జుట్టు ఆరబెట్టి పట్టుచీర కట్టారు. నన్ను నేనే చూసుకున్నాను. పెళ్లి బట్టలతో బొగ్గన చుక్కతో నాకు నేనే కొత్తగా ఉన్నాను. కూర్చోబెట్టి అందరూ అక్షింతలు వేశారు. ఇంటి గడప దాటి కళ్యాణ మండపానికి వెళుతున్నప్పుడు నాకు ఏడుపొచ్చేసింది. అదేదో సినిమాలో చెప్పినట్లు ఆడపిల్లలను పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలి అనే సాంప్రదాయం పెట్టిన వాళ్ళకి అమ్మాయి పుట్టి ఉండదనేది నిజమేనేమో మరి. పెళ్లి కూతురు గదిలో నన్ను వదిలి అందరూ శ్రద్ధగా ముస్తాబవుతుంటే నాకు కోపం వచ్చింది. గౌరీ పూజ పూర్తయింది. అందరూ నా దగ్గరకొచ్చి పెళ్ళికొడుకు చాలా బాగున్నాడు, ఎంత హైట్ ఉన్నాడో తెలుసా అంటుంటే మనసు ఉప్పొంగిపోయింది. ఇంతకు మీకు చెప్పలేదు కదా, నేనింతవరకు పెళ్లి కొడుకుని చూడనే లేదు. ఎక్కువ సినిమాలు చూసే అలవాటున్న నాకు వరుణ్ణి చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఆయన్ని పీటల మీద చూద్దాము అని అనుకున్నాను. ఆయన అనే పదం పెదవులు ఒక్కసారి ఉచ్చరిస్తే మనస్సు కొన్ని వేల సార్లు పలవరించింది. ప్రధానం మొదలైంది. మా అత్తగారు వడ్డానం పెట్టారు. నా నడుమేమో పిడికిడంతా ఉంది, అదేమో జారిపోతుంది. అలా అయితే ఎలాగమ్మాయి అంటూ బొగ్గలు పుణికి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. ఆవిడ స్పర్శ నేను చిన్నప్పుడే కోల్పోయినటువంటి మా అమ్మను గుర్తు చేసింది.
మొదటిసారి ఆయన పాదాలను చూస్తూ ఉండిపోయాను. కాలివేళ్ళు ఎంత పొడుగ్గా ఉన్నాయో. మా బాబాయ్ పిన్ని ఆయన కాళ్ళు కడుగుతున్నారు. ఆయన చేతుల్లో నా చేతులు ఉంచి కన్యాదానం చేశారు. ముహూర్తం ఆసన్నమైంది. గట్టిమేళం అన్నారు పంతులు గారు. బాజా భజంత్రీలు మారు మోగాయి. జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటే ఆయన్ని మొదటిసారిగా చూశాను. 2 నిమిషాలు అలాగే ఉండిపోయాను. అబ్బో, ఎంత అందంగా ఉన్నారు శ్రీవారు. చురుకైన కళ్ళు, ముక్కు కొంచెం తప్పిడి, ఇంకా కోరమేసం చాటున చిరు మందహాసం, లైట్ గడ్డం ఉంది. పెళ్లిలో గడ్డం నాకు నచ్చలేదు. ఆశీర్వాదాలతో కూడిన అక్షింతలు మా పైన వర్షించాయి. ఫోటోగ్రాఫర్స్ తమ కెమెరాలతో ప్రతిదీ బంధిస్తున్నారు. నన్ను తాకి తాకకుండా వేదమంత్రాల సాక్షిగా మాంగళ్య ధారణ జరిగింది. ప్రమాణాలు చేస్తున్నాం. పిల్లా పెద్దల హడావుడి మధ్య తలంబ్రాలు పోసుకున్నాం. కొంగుముడి పడింది. సప్తపది పూర్తయింది. పూలదండలు మార్చుకున్నాము. శ్రీవారు నాకన్నా సున్నితమేమో చాలా నెమ్మదిగా నెమలి పింఛంతో తడిమినట్లుగా ఆయన పాదాలతో నా పాదాన్ని తాకారు. నా చిటికెన వేలు పట్టుకొని ఒక తండ్రి ఒక బిడ్డకు అడుగులు నేర్పిస్తున్నట్లుగా నడిపించి అరుంధతిని చూపించారు. మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆనంద బాష్పాల మధ్య అత్తవారింటికి పయనమయ్యాను. 1 గంట ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్నాం. పెళ్లి బట్టల్లో పసుపు కుంకుమ అక్షింతలతో కలిగి ఉన్న మాకు దిష్టి తీసి దారిచ్చారు. కొంగులో వడికట్టు బియ్యంతో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గుమ్మం దగ్గరాగాము. ఆయన మేనత్తలు ఆడపడుచులు పేర్లు చెప్పండని ఆట పట్టించి హారతి పళ్ళెంలో కట్నం దండిగానే వసూలు చేసుకున్నారు. అప్పటికి అలసిపోయిన నేను నాతో పాటొచ్చిన మా అత్తకిచ్చిన గదిలోకి వెళ్ళి నిద్రలోకి జారుకున్నాను. ఎలా పడుకున్నానో లేదో వెంటనే లేపి వ్రతానికి రెడీ చేసింది మా మేనత్త. పెళ్లికి ముందు ఏమీ తిననివ్వలేదు. ఇప్పుడేమో వ్రతం ఏందయ్యా స్వామి నువ్వు, ఒక్క నిమిషం అని అనుకుని మరుక్షణం తప్పు తప్పు అని అనుకుని చెంపలు వాయించుకున్నాను. వ్రతం పూర్తయ్యాక తొలిసారిగా శ్రీవారు తినిపించారు సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని. ఇంతలో సాయంత్రమైంది. నన్ను ఆయనను ఎదురెదురుగా కూర్చోపెట్టి మా చేత ఆటలాడించారు. పౌడర్ రాయించారు, కుంకుమ పెట్టించారు, సెంటు పూయించారు. ఆ రోజు ఆడపడుచులతో ఆ ఇంటి బంధువుల పరిచయాలతో అలాగే గడిచిపోయింది. తర్వాత రోజు పాతకాలం నాటి పందిరి మంచం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. మరుమల్లెలు మరువంతో జతకూడి సుగంధ పరిమళం గదంతా వ్యాపించింది. గదిలోకొచ్చేటప్పుడు మా అత్త చెప్పిన మాటలను మననం చేసుకుంటూ, బిడియపడుతూ గదిలోకి వచ్చాను. సినిమాల్లో చూసిన విషయాలు, ఫ్రెండ్స్తో చెప్పే కబుర్లు విన్న నాకు ఎన్నెన్నో తలపులు. ఆ అలజడిలో నా మది మురిసిపోయింది. ఒకరిని గురించి ఒకరు తెలుసుకోవాలి అని, ఒకరి ఇష్టాలని ఒకరు గౌరవించుకోవాలని, పెదవి ప్రయాణం మొదలు పెట్టాలని హద్దులేని ముద్దుల తడిలో అంతకు మించి ఆలోచిస్తున్నా నా మనసు ఆత్రానికి అడ్డుకట్ట వేసి గదివంక ఓరగా చూశాను. ఎక్కడా కానరావట్లేదు వారి జాడ. గదంతా నిశ్శబ్దంగా ఉంది. శ్రీవారెక్కడున్నారు? పంపరాదు ప్రేమ సందేశం అనుకుంటూ ఎదురు చూస్తున్నాను. కాలం గడిచింది. గోడకున్న గడియారంలో ముళ్ళు కదులుతున్నాయి. రేయి నిశ్శబ్దంగా కరుగుతుంది. అక్కడ వెలిగించిన అగరబత్తులు వలె అంతులేని అలజడి కలుగుతున్నా అలుపన్నది రాకుండా ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో తెలీదు. ఎప్పుడు తెల్లారిందో తెలియనే లేదు. బయట హడావుడి గందరగోళంగా అనిపించటంతో తలుపు తీసి బిడియపడుతూ చిరు గర్వంతో రావాల్సిన వరుడు గుమ్మం దగ్గరే ఉన్నాడు. అతని పక్కనే ఒక అమ్మాయి ఉంది. ఆమె గర్భవతి. డోర్ దగ్గర నిలబడి ఇద్దరిని చూస్తే నాకేం చెయ్యాలో అర్థం కాలేదు. అలా మౌనంగా ఉండిపోయాను. రే, ఎవర్రా ఆ అమ్మాయి? ఎక్కడికెందుకు తీసుకొచ్చావు అని గంభీరంగా ప్రశ్నించారు మా మామగారు. తన పేరు చైత్ర. కొన్ని కారణాల వలన నేను తీసుకుని రావాల్సి వచ్చిందని అన్నారాయన. చైత్రంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరే కదా మను, తనేనా ఆమె అని ప్రశ్నించారు అత్తయ్య గారు. అవును అంటూ నా వంక చూశారు. ఇద్దరి చూపులు ఒక్కసారిగా ముడిపడి మళ్ళీ విడిపోయాయి. గుమ్మం దగ్గర నీరసంగా జారపడి ఉన్న చైత్రగారిని చూసి ఏమనుకున్నారో ఏమో, లోపలికి తీసుకొని వెళ్ళండి అని అన్నారావిడ. ఎంత జరుగుతున్నా మౌనంగానే ఉన్నాను. చిన్నప్పటి నుంచి అంతే, మన వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, పెద్దలకు ఎదురు సమాధానం చెప్పకూడదు అని అంటూ పెంచారు. అన్ని విషయాలలో సర్దుకుపోవటం తప్ప ప్రశ్నించటం చేతకాలేదు నాకు. ఈ విషయంలో కూడానా అంటూ నా మనసు నన్ను తిరిగి ప్రశ్నించటం మొదలుపెట్టింది. ఆలోచనలో ఉన్న నా దగ్గరికి వచ్చారాయన. చూడండి, మీరేం ఆలోచిస్తున్నారో నాకు తెలియదు, కానీ తన పేరు చైత్ర, మేమిద్దరం ప్రేమించుకున్నాము అనేది మాత్రం వాస్తవమే. కానీ తనిప్పుడు వేరొకరి భార్య. పెళ్ళైన అమ్మాయిని ప్రేమించేటంత మూర్ఖుణ్ణి కాదు. అలాగే నేను పెళ్లి చేసుకున్న నా భార్యని వదులుకునే వ్యక్తిని కూడా కాదు. ఒక గంటలో మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. మీ ఇంట్లో వాళ్లతో కూడా చెప్పాను ప్రయాణం గురించి, ఇక మీ ఇష్టం అని అన్నారు. అవే తొలి పలుకులు మా ఇద్దరి మధ్య. చైత్రగారితో కలిసి మా ప్రయాణం మొదలైంది. మా ముగ్గురు మధ్య నిశ్శబ్దం కూడా మాతో పాటే ప్రయాణించింది. సిటీలోని ఒక అపార్ట్మెంటు ముందాగింది కారు. జాగ్రత్తగా రా చైత్ర అంటూ ఆమెను తీసుకుని వెళ్లారు మను.
అదొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. నీట్గా పొందికగా ఎక్కడివక్కడ అమర్చబడి ఉన్నాయి. అప్పటికే ప్రయాణం వలన కలిగిన అలసట, దానికి తోడు విపరీతమైన ఆలోచనలతో ఉన్న నా దగ్గరికి వచ్చి మీరు కూడా చైత్రతో పాటు ఉండండి అంటే తనకి ఈ సమయంలో ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో చెప్పలేము కదా, అందుకే మీ బ్యాగ్ ఆ గదిలో పెట్టాను, మనకు ఫుడ్ ఆర్డర్ చేశాను, అదొచ్చేలోపు ఫ్రెష్ అయ్యండి అని అన్నారాయన. కొద్దిగా తిని గదిలోకి వెళ్ళిపోయారు. చైత్రగారు నాతో ఏమైనా చెప్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటే బాగా అలసిపోయాను. ఏమైనా అవసరం వస్తే పిలువు అని అంటూ వారు కూడా వెళ్ళిపోయారు. నేను గదిలోకి వెళ్ళేసరికి తన బేబీ బంపు మీద చెయ్యి వేసుకొని పడుకున్నారు చైత్రగారు. పచ్చని పసిమి ఛాయ, అలసిపోయినట్లుగా ఉన్న ముఖం, ఎగురుతున్న ముంగురులు, ఇంకా ఏదో తెలియని బాధతో ఉన్న ఆవిడని కొద్ది సమయం అలాగే చూసి నిద్రలోకి జారుకున్నాను. తెల్లవారింది. అటూ ఇటూ తిరిగే వాహనాలు, వాటి మధ్యలో నుంచి రోడ్డు దాటాలి అనుకునే మనుషులు, చిన్న చిన్న వ్యాపారులతో మహా సందడిగా ఉంది సిటీ వాతావరణం. బాల్కనీలో ఉన్న నా దగ్గరికి కాఫీ కలిపి తీసుకొచ్చారాయన. మొహమాటంగా తీసుకొని లోపలికొచ్చేసరికి అక్కడ పాల ప్యాకెట్లు, కాయగూరలు, ఇంకా వంటకు కావలసిన సామాను ఉంది. నాకు అర్జెంటు వర్క్ ఉంది, ఆఫీస్కి వెళుతున్నాను అని అంటూ చెప్పి చైత్రగారితో మాట్లాడి వెళ్ళిపోయారు. తిరిగి రాత్రికి వచ్చారు. అలాగే 2-3 రోజులు గడిచిపోయాయి. చైత్రగారు ఎప్పుడు ఏదో ఆలోచనల్లో ఉండి తన లోకంలో తానే ఉండేవారు. ఏదైనా పెడితే తినటం లేదా వద్దనేవారు. అలాగని నాకు మా ఆయనకి మధ్య కూడా పెద్ద మాటలుండేవి కాదు. అలా సాగిపోయేది కాలం. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఎలా ఉంది కొత్త కాపురం అని అడిగితే చిరునవ్వే నా సమాధానమయ్యేది. ఇక్కడికి వచ్చి దాదాపుగా 10 రోజులు గడిచిపోయింది. మనుషుల మధ్య బంధం బలపడటానికి మాటలే అవసరం ఉండదు. ఒక్కొక్కసారి మౌనమే దగ్గరతనాన్ని కలిగిస్తుంది. మనుగారి గతం తాలూకా జ్ఞాపకాలు సజీవంగా మారి కళ్ళ ముందున్నా సరే ఆయన మా బంధానికిచ్చిన గౌరవం కారణంగా నేను కూడా మౌనంగానే ఉన్నాను. నేను అడగలేదు, వారు చెప్పనూ లేదు. మౌనంగానే గడిచిపోయింది కాలం. అడిగే ధైర్యం లేక కాదు, తను చెప్తే వినాలని. ఎప్పుడు ముభావంగా శూన్యంలోకి చూస్తూ ఉండే చైత్రగారిలో నెమ్మదిగా మార్పు వచ్చింది.
అపార్ట్మెంట్ పార్కులో అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ ఉండేవారు. వాళ్ళ నవ్వుల్ని చూస్తే ఆవిడ ముఖంలో కూడా చిరునవ్వు వచ్చేది. ఒకరోజు రాత్రి చైత్ర గారు నన్ను క్షమించవా అని అంటూ నా చేతులు పట్టుకొని, పెళ్లి జరిగి కొత్త జీవితానికి నాంది పలుకుతూ సంతోషంగా ఉండాల్సిన మీరిద్దరూ నా కారణంగా విడివిడిగా ఉంటున్నారు అని అంటూ వాళ్ళిద్దరి అంటే మను చైత్ర ప్రేమ గురించి చెప్పసాగారు. చైత్ర చెబుతుంది, మను చాలా మంచి వ్యక్తి. నేను మను ఒకే క్లాస్. మా ఇద్దరి మధ్య ఏర్పడిన స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో మాకే తెలియదు. ఇద్దరం ఒకరికొకరం ఇష్టపడ్డాం. ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుందాం అని అనుకున్నాం. మను ఇంట్లో మా పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ మా ఇంట్లో మాత్రం మా పెళ్లికి అంగీకరించలేదు. కారణం, పెద్దవాళ్ళు నాకు అప్పటికే పెళ్లి నిశ్చయించారు. మాటిచ్చాం. ఇది ఇంటి గౌరవానికి సంబంధించిన విషయం. మేము చూపించిన వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అన్నారు. ఇంట్లో వాళ్ళ మాటలకు ఎదురు చెప్పలేకపోయాను. ఫలితం రఘు గారితో నా పెళ్ళి. రఘు గారు కూడా మంచి వ్యక్తే, కానీ అని అంటూ ఏదో చెప్పబోతూ ఆగిపోయి నా వంక చూసి, మను చాలా మంచి వ్యక్తి, అతన్ని వదులుకోకు, నేను త్వరలోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అన్నారు చైత్రగారు. వదులుకునే దాన్నైతే వారితో ఎక్కడ వరకు వస్తానా అని మనసులో అనుకొని చైత్రగారి మాటలను మననం చేసుకుంటూ ఆవిడకి పరిస్థితుల వలన కలిగిన ఇబ్బందిని అర్థం చేసుకున్నాను. శ్రీవారి సహాయంతో ఎలాగైనా సరే ఆవిడకి నచ్చ చెప్పాలి. ఒక చల్లటి సాయంత్రం బాల్కనీలో నుంచొని కరిగిపోయే నీలిమబ్బులను చూస్తూ పిల్లగాలితో పరాచకాలు ఆడుతున్న నాకు ఒక్కసారిగా నా వెనక వెచ్చని శ్వాస తగిలేసరికి, అది ఎవరిదో అర్థమయ్యేసరికి ఉలిక్కిపాటుతో పాటు బిడియం కూడా తోడొచ్చింది. నున్ను సిగ్గుతో కనపడుతున్న నన్ను చూసి, త్వరగా రెడీ అవ్వు, మనం బీచ్కి వెళదాం, చైత్రకి కూడా చెప్పు అని అన్నారు మను గారు. వెళదామని చూస్తున్నా నాకు దారికి అడ్డుగా ఉంటూ అటూ ఇటూ నడిపిస్తూ అల్లరి చేస్తున్నారాయన. శ్రీవారి అల్లరి మనసుకు నచ్చుతున్నా పైకి మాత్రం బెట్టు చూపిస్తున్నాను. నన్ను చూసి మరింత చిలిపితనాన్ని సంతరించుకుంటున్నాయి ఆయన చూపులు. ఎన్నో విషయాలను తన గర్భంలో దాచుకుంది ఆ సాగరం. అలాగే ఆకాశాన్ని తాకేలా పడిపడి లేస్తున్నాయి అలలు. చైత్రగారి మాటల్లో తెలిసిందేమిటంటే ఆయనకి బీచ్ అంటే ఇష్టమని. ముగ్గురం బీచ్కి వెళ్ళాము. మమ్మల్ని వదిలి ఒక దగ్గర కూర్చున్నారు చైత్రగారు. ఆ తీరం వెంబడి నెమ్మదిగా మా అడుగులు వేయటం మొదలుపెట్టాము. మేము ముగ్గురం తిరిగి ఇంటికొచ్చేసరికి అక్కడ మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు చైత్రగారి హస్బెండ్ రఘు గారు. నన్ను క్షమిస్తావా చైత్ర, నిన్ను అర్థం చేసుకోకుండా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అని అంటూ ఆవిడ ఎదుట నిలబడి చెప్పారాయన.
మరిప్పుడు ఎందుకు తిరిగొచ్చారు అని అతన్ని ప్రశ్నించారు మనుగారు. చైత్రగారు మాత్రం ఏడుస్తూ అతన్నే చూస్తూ ఉండిపోయారు. రఘుగారు ఒక్కసారి మా ఇద్దరి వైపు చూసి ఒక నిమిషం నిట్టూర్చి తప్పు చేశాను అని అంటూ, ఒకరోజు పని మీద బయటికెళ్ళిన నాకు మను చైత్ర చదువుకునే సమయంలోనే ప్రేమించుకున్నారని, పెళ్లి కూడా చేసుకోవాలి అని అనుకున్నారని తెలిసింది. పెద్దల బలవంతం మీద నన్ను పెళ్లి చేసుకున్న చైత్రకి నేనంటే ఇష్టం లేదేమో, తనింకా మనోహర్నే ప్రేమిస్తుందేమో అని అనుకుంటూ తనకు విడాకులు ఇవ్వాలనుకున్నాను. ఆ విషయమే చైత్రకి చెప్పి తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పి ఒక్క నిమిషం మా అందరి వైపు చూసి చైత్ర దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకుంటూ, నిన్ను వదిలేసి వచ్చినప్పటి నుంచి నాకు నువ్వే గుర్తుకొచ్చావు. మన పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు నా పైన చూపించిన ప్రేమ అబద్ధం కాదని, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావని నేను తెలుసుకునేసరికి ఆలస్యమైంది అని అంటూ ఆమె బేబీ బంపు మీద చెయ్యి వేసి, నా పిచ్చి ఆలోచనల వలన మా ప్రేమకు సాక్ష్యమైనటువంటి మన బిడ్డను కూడా వదులుకోవాలి అని చూసిన మూర్ఖుణ్ణి నేను, నన్ను క్షమించు అని అంటూ కన్నీళ్లతో చైత్రగారిని అడిగారు రఘుగారు. ఆమె ఒక సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా అతన్ని హత్తుకుంటూ, ఇంకెప్పుడు నన్ను వదిలి ఒంటరిగా వెళ్ళరు కదా, నాకెంత భయమేసిందో తెలుసా? ఆ రోజు సమయానికి మను రాకపోతే మన బిడ్డ మనకు దక్కేవాడు కాదు అని అంటూ ఆ సమయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ రోజు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్న నాకు ఏం చెయ్యాలో తెలియక మనుకి ఫోన్ చేశాను. ఎంతో సంతోషంగా జీవితాన్ని ప్రారంభించాల్సిన మను కేవలం నా కోసం అతని భార్యని గదిలో ఒంటరిగా వదిలి ఇక్కడికొచ్చి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఆ రాత్రంతా నాతో పాటే ఉండి తిరిగి నన్ను ఒంటరిగా అలా వదిలివేయలేక వాళ్ళింటికి తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడని మా వారి గురించి అసలు ఏం జరిగిందో మొత్తం చెప్పారు చైత్రగారు. అన్ని సమస్యలు తీరిపోయాయి కదా, నేను చైత్ర బయలుదేరతాము, ఇక మీరు కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి అని అంటూ నవ్వుతూ చెప్పారు రఘుగారు. నేను అందరి వంక చూశాను. అందరి కళ్ళల్లో ఎంతో సంతోషం. మా వారి కళ్ళలో అయితే ఇంకా ఎక్కువే కనిపించింది. ఎందుకో మరి అబ్బో అని అనుకుంటూ, అలా ఎలా పంపించేస్తాను చైత్రగారిని? ఆవిడ ఇన్ని రోజులు ఎంత బాధపడిందో నాకు తెలుసు. మా ముగ్గురు మధ్య ఎంతో మౌనం ఇప్పటి వరకు, అందుకు కారణం రఘు గారు. ఇప్పుడొచ్చి సారీ అంటే it's okay అనేస్తామనుకుంటున్నారా? చైత్రగారు ఎక్కడికి రారు, ఇక్కడే మాతో పాటే ఉంటారావిడ.
కావాలంటే మీరు కూడా ఇక్కడే ఉండి ఆమెను చూసుకోండి. మీరు బాగా చూసుకుంటే అప్పుడు ఆమెను పంపిస్తాను అని రఘు గారిని ఉద్దేశించి అన్నాను. అందరూ అవాక్కై నా వైపే చూశారు. నేను మాత్రం తగ్గేదేలే. చైత్ర గారు కూడా నాకే సపోర్ట్ ఇచ్చారు. ఆ రాత్రి రఘు గారిని బయటికి తోసేసి చైత్ర గారి పక్కన నేను సెటిల్ అయిపోయాను. అబ్బాయిలిద్దరూ ముఖం మార్చుకొని మా వైపే చూస్తున్నారు. మేము మాత్రం హాయిగా నిద్రపోయాము. ఇలాగే 2 రోజులు కొనసాగింది. తర్వాత రోజు రాత్రి నేను చైత్ర గారి దగ్గరికి వెళ్ళేసరికి రఘు గారు ఆమె ఒడిలో పడుకొని బేబీ బంప్ని ముద్దు పెడుతూ కనిపించారు. దెబ్బకి నేను డోర్ క్లోజ్ చేసి బయటకొచ్చేశాను. లోపల నుంచి నవ్వులు వినిపించాయి. నా కోసం మా వారు వెయిటింగ్ చేస్తూ ఉన్నారు మా గదిలో. ఇది వీరిద్దరి ప్లాన్ అని అర్థమైంది. అక్కడ పతిదేవునికి అన్ని కబుర్లు వచ్చాయి. చమత్కారం కూడా తెలుసునని తెలిసింది. మా మధ్య ఉన్న మౌనం నెమ్మదిగా మాటలతో దూరమైంది. వారి అల్లరి శృతిమించి ప్రణయపు గది తలుపులు తెరిచి కలిసిపోతున్న ఇరు శ్వాసలు ఒకరికొకరు సొంతమని హాయిగా వారి గుండెపైన సేద తీరాను. తర్వాత రోజు రఘు గారు చైత్ర గారిని తీసుకొని వెళ్ళిపోతూ మాకు హనీమూన్ టికెట్స్ ఇచ్చారు. ప్రస్తుతం నేనింకా దాని గురించి ఆలోచిస్తుంటే నిశ్శబ్దంగా నన్ను మరింత అల్లుకుపోయారాయన. తమ చిలిపి అల్లరి శృతిమించుతుంటే ఇరు తనువులలో రేగిన తపనల అల్లరికి ఇప్పటి వరకు ఉన్న సరిహద్దులు దాటుకుంటూ మా బంధాన్ని ముందుకు తీసుకొని వెళుతున్నాం. ఈ మంచు కురిసే వేళలో కథ పేరు మంచు కురిసే వేళలో, రచన విజయ గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను.